గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో బెల్లం వినాయకుడు పేరుతో భక్తి ముసుగులో భక్తుల వద్ద దోచుకుంటున్న నిర్వాహకులు, మీడియా ముసుగులో బెదిరింపులు, ఏసీపీ స్థాయి పోలీస్ అధికారి సహకారం మెండుగా ఉంది అని ఆరోపణలు. గతంలో చిన్న గంట్యాడ సమీపంలో ఒక డాక్టర్ ఒత్తిడి కారణంతో ఆత్మహత్య చేసుకున్న రాజు అనే వ్యక్తి విషయంలో కూడా ఈ పోలీస్ అధికారి సూసైడ్ లెటర్ దాచిపెట్టి కేసులో బలం లేకుండా క్లోజ్ చేశారు అని ఆరోపణలు. గుడి వెనుక స్కిల్ గేమ్ పేరుతో జూదమాడిస్తున్న నిర్వాహకులు, గాజువాకలో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ జూదాం ఆటకి అనుమతులు రావడానికి కారణమని భోగట్ట. సాధారణ ప్రజలకి కరుణించని బెల్లం వినాయకుడు 100 రూపాయలు, 25 రూపాయలు టికెట్ వసూలు చేస్తున్న నిర్వాహకులు ఎగ్జిబిషన్ స్టాల్స్, వెహికల్ పార్కింగ్, చెప్పుల స్టాండ్ అంటూ లక్షలు దోచేస్తున్నారు. ఒక్కొక్క స్టాల్ వద్ద 40,000 నుండి 60,000 వసూలు చేసిన Lambodar committee members parking fee వసూలు చేయడానికి 2 లక్షలకి బేరం పెట్టి అమ్మేశారు. ఎగ్జిబిషన్ కి 5 లక్షలు, స్టాల్స్ వద్ద 40,000, ఇలా చెప్పుకుంటూ పోతే ఇష్టానుసారంగా డబ్బులు దోచేస్తున్నారు. భారీ బెల్లం వినాయకుడు అంటూ ప్రజలకి దర్శనం పేరుతో పీక్కు తింటున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే దాడి చేయడానికి సిద్ధంగా ఉంచిన రౌడీ మూకలు. ఏసీపీ స్థాయి అధికారి, Gajuwaka police station constable, media ముసుగులో ఉన్న కమిటీ మెంబర్, జూదాం ఆట నిర్వాహకుల కాల్ డేటా ఆధారంగా విచారణ జరిపిస్తే అసలు నిజాలు బట్టబయలవుతాయని ప్రజా సంఘాలు కోరుతున్నారు. జూదం ఆటపై విశాఖ పోలీస్ కమిషనర్కి ఫిర్యాదు చేసిన వారిపై దాడి చేసిన నిర్వాహకులు. జూదం ఆట కాదు, స్కిల్ ఆట అంటూ గాజువాక స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ బూటకపు వీడియో చిత్రీకరించి పోలీస్ కమిషనర్ని బురిడి కొట్టించిన గోవిందుడి లీలలు. జోన్ 5 జీవీఎంసీ కమిషనర్, ములగాడ తహసీల్దార్ కనుసన్నల్లో జరుగుతున్న వసూళ్లు కార్యక్రమం చోద్యం చూస్తున్న ఆర్ఎన్బి అధికారులు, దేవాదాయ శాఖ అధికారులు. బెల్లం వినాయకుడు విగ్రహం వద్ద అనధికారికంగా టికెట్స్ పెట్టి వసూలు చేస్తున్న అవినీతికి అలవాటు పడిన అధికారులు కాసుల కక్కుర్తిలో నిర్వాహకులు మద్దతుగా నిలిచారు. GST, commercial tax, income tax అధికారులు అవినీతిలో తూలియారడంతో నిర్వాహకులు ప్రజల నుండి డబ్బులు దోచుకుంటున్నారు. జిల్లా కలెక్టర్, నగర పోలీస్ కమిషనర్ మౌనంగా ఎందుకు ఉండిపోయారు అంటూ స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
కోతులు కాదు, టికెట్లు అన్న. ఎవడో టికెట్ తీయలేదన్నా. మరి టికెట్ తేకుండా ఎలాగ పంపించేస్తా లోపలికి? అక్కడ ఉండే వాళ్ళు ఏం చేస్తారు?
విరాళం అన్నదానానికి విరాళం ఇచ్చారా? ఎంతండి?
మేము బూందీ ఇచ్చాం, స్వీట్.
బూందీయా? అంటే విరాళం ఇస్తే పంపిస్తున్నారు.
ప్రశాంతంగా వ్యాపారం లేదు, ఉండదు మనకి.
ఏం చేద్దామని?
అంతే, చాలా డబ్బులు పోతే చాలా డబ్బులు చాలా మంది వేస్ట్ కదా నాకు.
ఏం చేద్దాం మరి?
ఏ ఊరమ్మా మీది?
మరి హైదరాబాద్.
ఏదమ్మా?
హైదరాబాద్.
హైదరాబాద్. అక్కడి నుంచి వచ్చారా?
ఎవరు బాబు ఓపిక ఇది.
ఎంత ఇచ్చారు స్టాల్కి?
ఇది మొత్తం 45,000.
మొత్తం 45,000. ఏది ఇదా? పెద్ద ఏమీ లేదు ఇది. ఎంత చెల్లిలు, ఎంత చెట్ట?
ఇది 100 రూపాయలు.
ఏదమ్మా?
ఇవి 100, ఇవి 40.
ఇప్పుడు అక్కేం తీసుకో.
ఇలాంటివి పెట్టుకోరు. కింద ఫిక్స్డ్ రేట్లు అమ్మాయి. ఇది 45,000. మొత్తం అందరికి ఒకే రేటే ఏంటి? 45,000 అంటున్నారు.
అనే
అందరికీ స్టాల్ ఒకే రేటా?
అందరికంటే.
అందరికి అలాగేనా? ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్కి?
లేదు, ఏ షాప్ అయినా అంతే.
ఏ షాప్ అయినా అలాగ ఉన్నాయా?
ఏ షాప్ అయినా అంతే, ఒక్క షాప్.
గాజువాక మీది గంట ఎలా ఉంది? ఇచ్చానా?
ఏ పక్కన పక్కన
ఎంత స్టాల్ ఎంతనా?
పని ఏం లేదన్న, కొంచెం కన్ఫ్యూజ్లో ఉంది. ఆయన ఒక రేట్ అడిగారు, అది మనం ఇచ్చుకోలేమని చెప్పాం. సరే ముందు వ్యాపారం చెయ్యి.
మనం పెడదాం అంటే పెడదాం కానీ చాయిస్ ఉందని, పెడదానికి చాయిస్ ఉంది ఇప్పుడు ఏమన్నా మనకి?
ఆ? ఏం పెడతారు?
ఫాస్ట్ ఫుడ్డే, ఫాస్ట్ ఫుడ్
ఉంది కౌంటర్లు అన్నీ ఖాళీ.
మామూలు ఎంత ఇస్తుంది రేటు?
ఫుడ్ కౌంటర్లుగా 30 అడుగుతున్నారు.
ఎన్ని 30? లాస్ట్ టైం అంత లేదు.
లేదు, ఏం చేస్తాం మరి?
స్పీడ్ తగ్గించు.
రెండు ఈక్వల్గా ఉంటాయి.
మీకెంత? మీకు 20 అడిగారన్నా? మీకు 20 అడిగారు ఏంటి?
మాకు 20 అడిగారు స్టార్టింగ్లో.
వచ్చానా?
మళ్ళీ వచ్చాను, 15 అడిగారు. మళ్ళీ 4 రోజుల తర్వాత, వినాయక చవితి 4 రోజుల తర్వాత వచ్చాను, 13 అడిగారు. అంత ఇచ్చుకోలేమన్నా చూడండి, ఒక 5 దాటి ఎంత అయినా ఇవ్వగలుగుతారు.
అందరి స్టాల్స్ అలాగే ఉన్నాయి ఏంటి?
ఇప్పుడు ఫుడ్ స్టాల్ ఉందంటే 60,000.
ఫుడ్ స్టాల్కి 60,000?
60,000 లాగా.
బాబు ఏంటి నువ్వు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టగలవు ఇక్కడ?
ఏం చేయాలి? ఏం కాదు, నిమిషం, సారీ, సాల్ట్ చేయాలి.
60,000 అయితే ఇంకా మనకు వచ్చిందన్న ఉండదు వాటర్.
అందులో వచ్చేది ఏముంటది? అందులో ఇచ్చేది తప్ప.
ఏ ఇంట్లో ఖాళీ ఉండి ఏటి చేయాలి? మనకి తప్ప వేరేది ఏం లేదు, పండగలే కదా మాకు సోర్స్.
ఆ.